హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నానండి. ఇవాళ అయితే ఒక మంచి అదిరిపోయే టిప్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. యూజువల్గా మనము షింక్స్ బ్లాక్ అయినప్పుడు ప్లంబర్ని పిలుస్తాము, ఆర్ఎల్స్ దేంతో అన్నా పొడుస్తాము. అలా కాకుండా ఇలా ఈజీగా మనం క్లీన్ చేసేసుకోవచ్చండి. అండ్ ఫస్ట్ అయితే మా షింక్ ఇట్లా బ్లాక్ అయిపోయింది. సో నేను చేత్తో ఏమన్నా అడ్డుపడినాయేమో అని చక్కగా తీసేసాను అనమాట. మనం షింక్ క్లీన్ చేసేసిన తర్వాత రాక్ సాల్ట్ అండి, కల్లుప్పు మాత్రమే తీసుకోవాలి. కొంచెం కల్లుప్పు షింక్లో వేసేసేయండి. వేసేసి బాగా మరిగించిన వాటర్ పోసేసేయండి. పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్లో ఉంచేసేయండి. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చి మనం బాగా మరిగించుకున్న వాటర్లో కల్లుప్పు వేయండి. ఫస్ట్ కొంచెం కల్లుప్పు వేసేసిన తర్వాత బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసేసి, నెక్స్ట్ వెనిగర్ ఒక స్పూన్, ఆ తర్వాత లెమన్ అండి. లెమన్ ఒక బద్ద పిండుకోవచ్చు. నా దగ్గర అయితే ఎప్పుడూ లెమన్ జ్యూస్ ఉంటుంది కాబట్టి సో నేను లెమన్ జ్యూస్ కొంచెం పోసేస్తున్నాను. ఆఫ్టర్ that మనకి అవన్నీ కలిస్తే మనకు ఒక ఘాటుగా స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ని అవాయిడ్ చేయటానికి ఇట్లా సర్ఫ్ యూజ్ చేస్తానండి నేను. సర్ఫ్ నేను యూజువల్గా ఒక చిన్న ప్యాకెట్ ఏదన్నా పెట్టుకుంటానండి. Because washing మిషన్లో ఎటు మనం లిక్విడ్స్ కాబట్టి యూజ్ చేసేది, ఇలాంటి వాటికి ఉపయోగపడటానికి నేను చిన్న ప్యాకెట్ కొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. సో కొంచెం ఒక స్పూన్ సర్ఫ్ వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి ఈ షింక్లో పోసేసేయండి. షింక్ ఎంత డర్టీగా ఉన్నా కానీ లోపల చక్కగా క్లియర్ అయిపోతుందండి. బై ట్రస్ట్ నేనైతే ఇలా చేస్తున్నాను. ఆఫ్టర్ that నేను పసుపు వేసానండి. ఎందుకంటే మనకి స్మెల్ ఏది రాకుండా అండ్ నైట్ టైమ్ కాక్రోచెస్ కూడా మనకి రావండి. సో నేను కొంచెం పసుపు వేసేసి వదిలేసాను అనమాట షింక్ని. అలా నైట్ మొత్తం రెస్ట్లో ఉంచేసాను. సో మార్నింగ్కి మనకి ఎలాంటి బ్లాకేజ్ అనేది ఉండదు. ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టిప్ కనుక నచ్చితే please like, share, subscribe our channel. Thank you.
Please like and subscribe.